భాగవత సేవ అనే విషయం గురించి మాట్లాడమని కోదండ రామచంద్ర ప్రభు యొక్క భావన. ఆయన ఇదివరకు మా చిన్నజీయర్ మేనమామ my home cement factory యొక్క ఇనాగ్రేషన్కి వెళ్ళినప్పుడు ఆయన నాకు చూపించాడు, ఎలా అయితే పాదరక్షలు వేసుకోకుండా ఈయన ఏకాంగి అయినటువంటి గోపి, తర్వాత మిగతా అనునా అనుయాయులు వీళ్ళందరూ కూడా ఫ్యాక్టరీ పరిసరాల్లో ఎక్కడైతే అందరూ కూడా సేఫ్టీ పాటిస్తారో, అంటే నెత్తికి హెల్మెట్ పెట్టుకొని పాదాలకి షూస్ వేసుకొని, వీళ్ళేమో ఏ పాదరక్షలు లేకుండా ఈయనతో పాటు వెనకాత అనునయించడం, వెళ్ళడం. ఇప్పుడు వాళ్ళకి ఏదైనా అయితే ఎవరు చూస్తారండి? కాళ్ళు పోయాయనుకోండి, ఏదో దిగి పెద్ద రాడ్డు లాంటిదో ఏదో దిగింది, గబుక్కున ఏదో అయ్యింది, యాక్సిడెంట్ అయ్యింది. సో ఇటువంటి చోట్లకి వెళ్ళినప్పుడు కూడా పాదరక్షలు వేసుకోకపోవడం. తర్వాత అందరూ అంటూ ఉంటారు వైదిక సాంప్రదాయం, వైదిక సంస్కృతి, వీటన్నిటిని క్రిస్టియానిటీ, ఇస్లాము ఇటువంటి మతాలన్నీ కూడా వచ్చి దాన్ని పక్కకి తోసేస్తున్నాయని చెప్పి. అటువంటిప్పుడు ఇలాగా ఒక వ్యక్తి పాదరక్షలు వేసుకోవడానికి అధికారం ఉంది, ఇంకోటి మిగతా వాళ్ళకి చుట్టూరా ఏమి వేసుకోకుండా వీళ్ళ గౌరవం చూపిస్తూ వాళ్ళ యొక్క స్లేవ్స్ లాగా బతికేట్టుగా అలాగా అంటే అలా ట్రీట్ చేస్తున్నారని అనడంలా. కానీ ఇలాగ ఇది జరుగుతున్నది అన్ని చోట్ల జరుగుతోంది. ప్రతి మఠం మన వైదిక సాంప్రదాయంలో చూస్తే అన్ని మఠాలు, ఈ శంకరాచార్య మఠాల దగ్గర చుట్టూరా వాళ్ళ చుట్టూరా కూడా చాలామంది ఈ పంచలు ఇలాగా జారిపోతూ పాదరక్షలు వేసుకోకుండా మండు టెండలోనూ, తర్వాత రిస్కీగా ఇప్పుడు రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నప్పుడు ఎంతో అశౌచం ఉంటుంది, అశుద్ధం ఉంటుంది, దేని మీదైనా కాలు వేయచ్చు. సో ఇప్పుడు పాదాలు అనేటువంటిది ఒక వ్యక్తి యొక్క పాదాలని సాక్షాత్తు విష్ణు స్వరూపంగా అందరూ కూడా ఎవరైతే గౌరవించాలనుకుంటారో వాళ్ళు గౌరవించేటువంటి వాళ్ళు అయితే, ఇప్పుడు వీళ్ళని కూడా ఆరాధించే వాళ్ళు ఎవరో ఉంటారు కదా. ప్రతి వాళ్ళకి వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ సాంప్రదాయ కుటుంబాలలో వాళ్ళ ధర్మపత్నులు ఆరాధిస్తారు, లేకపోతే వాళ్ళ పిల్లలు ఆరాధిస్తారు. సో ఇలాగ అనునయించడం ఏంటని నాకు తెలియదు. సో మొన్న విజయనగరం రైల్వే స్టేషన్లో మా చిన్నజీయర్ మేనమామ రైలు దిగినప్పుడు నాకు భగవంతుడు చూపించాడు. ఆయనకి సరే పావు కోళ్ళు వేసుకుని పాదరక్షలు ఆయనకి, ఆయన మేనల్లుడు అంటే నకిలీ మేనల్లుడు విష్ణు చిత్తన్ అనేవాడికి వాడు పాదరక్షలు వేసుకున్నాడు. ఈ నేపాల్ కృష్ణమాచార్యుల వారు మిగతా వాళ్ళు ఎవరు కూడా పాదరక్షలు వేసుకున్నట్టు నాకు కనిపించల ఫోటోల్లో. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే వాళ్ళకి గౌరవించడం లేదని అనడం లేదు, కానీ వాళ్ళకి చెప్పవలసిన బాధ్యత ఇప్పుడు ప్రతిదానికి గురువు చెప్తాడు, గురువు అనేవాడే నీకు అని చెప్తాడు అని చేస్తాడు అన్నప్పుడు ఈయన సపోజ్ వాళ్ళకి గురువు అయితే ఈయన చెప్పాడా, మీరందరూ కూడా ఇలా పాదరక్షలు బయటకు వచ్చినప్పుడు వేసుకోండి, ఎందుకంటే అశౌచం అశుద్ధాలు ఉంటాయి రోడ్ల మీద, మీ పాదాలు మీరు రక్షించుకోండి, వాళ్ళ యొక్క ఇప్పుడు డబ్బు ఇచ్చి సంభావన ఒకటి ఇస్తే సరిపోదు కదా, నీ జీవితాన్ని ఏదో సంభావన ఇస్తాను, నువ్వు జీవితాన్ని బతుకు అని చెప్పానంటే దానికి కేవలం వీళ్ళకి వాళ్ళు అనుయాయులుగా అనువర్తించడానికో లేకపోతే స్లేవ్స్గా ఉండడానికో. ఇప్పుడు ఆ సద్గురు అని చెప్పుకునే జగ్గి వాసుదేవ్ కూడా ఆయన ఆశ్రమంలో ఎంతోమందికి, వాళ్ళ మా ఆశ్రమం అనొచ్చు ఏంటో మనకు తెలియదు కానీ వాళ్ళ ఇన్స్టిట్యూషన్లో ఎంతోమందిని ఆయన అక్కడ ఈ ఆల్మోస్ట్ ఏంటంటే you can, because you're a magnetic personality, you can always enslave the other person. ఇప్పుడు మనకి మోడర్న్ టైమ్స్లో వర్క్ ప్లేస్లో సెక్షువల్ హెరాస్మెంట్ అని ఇటువంటి రకరకాల విషయాలు వస్తున్నాయి. ఏంటంటే ఒక అధికారి మిగతా వాళ్ళని ఏదో విధంగా ప్రలోభ పెట్టవచ్చు, ఏదో విధంగా వాడుకోవచ్చు అని చెప్పని అటువంటి చోట్ల కనీసం కంప్లైంట్ చేయడానికో లేనికో ఉంది. మరి ఇటువంటి చోట్ల ఎవడేం చేయగలడు? ఈ మఠాల్లోనో ఆశ్రమాల్లోనో లేకపోతే ఇన్స్టిట్యూషన్స్లోనో వీళ్ళని ఎవడూ క్వశ్చన్ చేసేవాడు ఎవడూ లేడు. సో ఇంతకీ ఇంక్లూడింగ్ ఎన్ని నీతులు రోజు పొద్దున్న లేస్తే రాత్రి దాకా మైకు పుచ్చుకొని మాట్లాడే మా మేనమామ చిన్నజీయరు కనీసం తనతో వచ్చిన వాళ్ళకి మీరు బయటకు వచ్చినప్పుడు పాదరక్షలు వేసుకోవాల్సిందే అని చెప్పి వాళ్ళకి ఎందుకైనా వాళ్ళకి డైరెక్ట్ చేయడు. ఆయన మేనల్లుడు వేసుకుంటే ఆయన ఏం అనుకోడని వాడు వేసుకుంటున్నాడు. మరి మిగతా వాళ్ళు ఏదైనా అనుకుంటారని చెప్పినా కదా వాళ్ళు వేసుకోవడం లేదు పాదరక్షలు. ఇది బయట నువ్వు పబ్లిక్ ప్లేస్లకు వచ్చినప్పుడు అమెరికా లాంటి దేశాల్లో మటుకు వీళ్ళు వేసుకుంటారు. ఎందుకంటే అక్కడ వచ్చేటువంటి మిగతా వాళ్ళు అదేంటి ఇలాగ వీళ్ళని ఇలా ట్రీట్ చేస్తున్నాడు అని చెప్పి అని వాళ్ళకి అనిపిస్తామని చెప్పి అక్కడ మటుకు కొంత వెసులుబాటు వీళ్ళకు ఉంది. కానీ లేకపోతే ఇండియాలో వాళ్ళకి ఆ సుఖం ఉండకపోవడం ఏంటండి? ఈ విషయానికి వచ్చినప్పుడు ఇంకో విషయం నేను ఒకటి చెప్తాను. ఏంటంటే శ్రీరంగ క్షేత్రానికి నేను ఇదివరకు వెళ్ళినప్పుడు వాళ్ళకు ఒక వాళ్ళ ఈ చిన్నజీయరు మఠాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ అన్ని చోట్ల ఎలా ఉంటుందంటే ఎవరో ప రిటైర్ అయిపోయిన వాడినో లేకపోతే సినిమాలు ఇదివరకు తీసి ఇప్పుడు ఫెయిల్ అయిపోయిన ఒక సినిమా డైరెక్టర్నో అక్కడ మేనేజర్గా పెడతారు. మనం వెళ్ళి ఆయన రూమ్ ఉందా అని అడిగితే ఏమీ లేవు పోండి అని చెప్పి అందరికీ వాళ్ళు చెప్పే సమాధానం ఎప్పుడైనా సరే స్టాండర్డ్ రిప్లై అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్. దానికి వెళ్ళే ముందర మనం ఏ వీళ్ళ దగ్గర ఆశ్రమం నుంచి ఎవరో ఇంపార్టెంట్ పర్సన్ నుంచి ఫోన్ చేయించి ఇలా ఫలానా వాళ్ళు వస్తున్నారు అని అంటే వాళ్ళు రూము రెడీగా పెడతారు. సరే, మేము శ్రీరంగ క్షేత్రానికి వెళ్ళినప్పుడు మొదట్లో ఎవరో ఉండేవాళ్ళు, తర్వాత ఇలా మారిపోతూ ఉండేవాళ్ళు. ఒక ఆయన ఎవడో మర్చిపోయాను, ఒక ముసాల ఆయన రెవెన్యూ ఇన్స్పెక్టర్, ఆయన ఆయన వైఫ్ అక్కడ మేనే ఆయన మేనేజరు, వాళ్ళిద్దరూ అక్కడ ఉండేవాళ్ళు. దాన్ని చూస్తూ ఆయన కొంచెం బాగా పరుషమైనటువంటి మాటలతో అందరినీ మాట్లాడతాడు, కొంచెం డిమాండింగ్ పర్సన్ గాను అలాగా. సరే వెళ్ళినప్పుడు మొత్తానికి నేను ఎప్పుడు వెళ్ళినా సరే నేను అంతా ఏదో ఈ వేణుస్వామిని పిలిచే మా గుదిమేళ వేణుగోపాలాచార్య మావయ్యని ఇటువంటి వాళ్ళ పేర్లు ఏవో చెప్పి నేను మొత్తానికి వెళ్ళేటప్పుడు కొంచెం భయపడేవాళ్ళు, మనకి రూమ్ ఇస్తారా అది వేరే విషయం, ఎన్నాళ్ళు ఉంటారు ఏంటి మా దగ్గర ఇక్కడ రూములు లేవు, ఇవాళ నైట్కి అయితే ఉంది రేపటికైతే లేదు, ఏవో ఉంటాయి రకరకాల గొడవ. అసలు అంటే వెళ్ళాలంటేనే మనసు అనిపించదు. ఈయన ఈయన మఠాలకి ఎక్కడైనా తిరుమలలో అయినా సరే శ్రీరంగ శ్రీరంగ క్షేత్రంలో అయినా సరే. అయితే ఈయన అలా పరుషంగా మాట్లాడే వ్యక్తి నేను మర్నాడు ఏదో ఆలయానికి వెళ్తున్నానంటే నేను వస్తానండి మీతోటి అని చెప్పని చాలా కామ్ డౌన్ అయిపోయి చాలా నైస్గా మాట్లాడటం మొదలెట్టాడు. ఏమిటానంటే ఆయన మీరు వచ్చారు, మాకు వర్షం పడింది, మీరు ఇక్కడ పాదం మోపారు అని చెప్పి ఇలా మాట్లాడడం మొదలెట్టాడు. నాకు పెద్దగా ఆలోచించాలి, ఏదో ఇంత నైస్గా అయిపోయాడు ఏంటి, ఇంత ప పరుషంగా మాట్లాడి ఇంత ఆల్మోస్ట్ ఏంటంటే అందరినీ పొమ్మని చెప్తుండేటువంటి వాడు ఇలాగా మారిపోయాడు ఏంటని చెప్పి. ఎవరు ఫోన్ చేసినట్టు కూడా ఏం లేదు, ఎందుకంటే మాకు వీళ్ళందరూ పరిచయం అయినా సరే నేను వస్తున్నట్టు ఎవరికి చెప్పలా. మా వేణుమావయ్య కానీ ఎవరు కూడా ఫోన్ చేసి ఉండరు. సో ఈయన ఇలా మాట్లాడటం, ఆ తర్వాత అక్కడ ఆలయానికి వచ్చి అక్కడ నేను ఏదో పని ఉంటే అక్కడ టెంపుల్లో ఆ పని అంతా చూసుకున్న తర్వాత, నేను ఏదో అదృష్టం కొద్దీ అప్పట్లో ఈ పెరమాళ కైంకర్యానికి శాశ్వత భోగానికి అక్కడ ఏదో అప్పట్లో కట్టించుకునేవాళ్ళు, ఆ కట్టి కట్టినటువంటి దానికి పని మీద నేను వెళ్ళాను. ఆయన కూడా వచ్చి ఆయన కూడా అక్కడ నాతో పాటు సహకరించి మళ్ళీ వస్తున్నప్పుడు ఈ మాటలు నేను చెప్పాడు, మీరు వచ్చారు పాదం మోపారండి అంత. సో ఆ తర్వాత నాకు ఏమి చేయలేకపోయానని చాలా ఒక ఒక పరిస్థితిలో శ్రీరంగ ఆలయానికి నేనేం చేయలేకపోయాను రా అని చెప్పి శ్రీరంగనాథుడితో నేను మనసులో అనుకున్నప్పుడు, నువ్వు వచ్చి ఇక్కడ పాదం మోపావు చాలు, నువ్వు వచ్చి నీ పాదాన్ని మోపుతూ ఉంటే మా ప్రాణం సుఖంగా ఉంటుంది, అప్పుడప్పుడు నీకు వీలున్నప్పుడల్లా వచ్చి నీ పాదం మోపరా అన్నాడు. సో భగవంతుడు నిజంగా భాగవతోత్తముల యొక్క సేవలో నిమగ్నమై ఉంటాడని చెప్పిన భగవంతుడి గురించే మనకి శ్రీ వైష్ణవ సాంప్రదాయం అంతా భాగవత భాగవతులు భాగవతోత్తములని చూసుకోవడం మీదే ఉంది తప్పిస్తే దానికి వేరే మార్గం నీకు లోకంలో భగవంతుడికి నువ్వు సేవలు, కైంకర్యాలు, అలంకరణలు ఇవి ఒక్కటే చేయడం కాదు, భాగవతోత్తములు నేను చూసుకోవడం ద్వారా నువ్వు తరిస్తావని చెప్పని చెప్పినటువంటి సాంప్రదాయం శ్రీ వైష్ణవ సాంప్రదాయం. మిగతా ఏ సాంప్రదాయాల్లోనూ ఇలా గౌరవించడం వైష్ణవులనైనా లేకపోతే ఎవరైనా సరే, వైష్ణవులు అంటే ఎవరైనా వాళ్ళు స్మార్తులైనా కావచ్చు, వాళ్ళు గనక విష్ణు భక్తులు గనక అయితే ఇప్పుడు సాక్షాత్ పరమశివుడే కనిపిస్తే పాద పూజ చేయాల్సిందే, ఎందుకంటే భాగవతోత్తముడు ఆయన, అగ్రేసరుడు. సో ఇలాగ మనకి ఇంతగా సాంప్రదాయం చెప్తున్నప్పుడు ఇలా నేను గొప్ప మిగతావాడు తక్కువ. మరి నేను లాస్ట్ టైం కూడా ఇదే మాట్లాడాను, మళ్ళీ మాట్లాడతాను. నీ నకిలీ మేనల్లుడికి లేని భయం వీళ్ళకెందుకు? ఒకవేళ వాళ్ళ భయం అంటే ఆ భయాన్ని నువ్వు ఎందుకు పోగొట్టుకోలేకపోతున్నావు అని చెప్పని నేను ఆ చిన్నజీయర్ మేనా అని అడుగుతున్నాను. అలాగే మిగతా మాటలన్నింటిలోనూ ఈ ఈ పనికిరాని ఛాందస ప్రక్రియ ఉంది ఏంటంటే ఇలా అను అనువర్తించడం. వాడు ఇంకోటి ఎవడికో గౌరవం చూపించి వాడు సాక్షాత్తు దైవాంశ సంబుధుడు తిరుగుతున్నాడు అనకాతల మనం చెప్పులు కూడా వేసుకోకుండా, పాదరక్ష కూడా వేసుకోకుండా, వాడికి హారతులున్నో లేకపోతే వ్యసనకర్రలు వీస్తూ మనం తిరగాలని చెప్పినటువంటి ఛాందస స్లేవరీ భావన ఉన్నంతకాలం వైదిక మతం గురించి ఎందుకు మిగతా వచ్చి మనని ఆక్రమిస్తున్నటువంటి అడిగే హక్కు ఎవరికీ లేదు. ఈ విషయాన్ని మాట్లాడడం అనేది కోదండ రామచంద్ర ప్రభువు చిన్నజీయరు మేనమామ ఆరాధించేటువంటి కోదండ రామచంద్ర స్వామి మాట్లాడమని చెప్పి పది పదే పదే నాకు చూపించాడు ఆయన. నేను ఎందుకు అని చెప్పి నేను ఊరుకున్నా కానీ మొన్న ఈ ఫోటోలు చూపించి ఆ ఫోటోలు చూస్తున్నప్పుడు ఈ వీటి మీద ఫోకస్ చేయించాడు ఆయన. లేకపోతే నాకెందుకంటే పని, నాకు అది ఆలోచన కూడా మనకి రాదు కదా. ఇప్పుడు ఫోటోలు చూస్తున్నప్పుడు ఏదో చూస్తాం కానీ ఈ పాదరక్షల గురించి అది ఉన్నాయా లేదా అని చెప్పి చూపించాడంటే ఆయన ఎంతగా బాధపడి ఉంటాడో ఆలోచించండి. ఇప్పుడు అందరికీ తండ్రి, అందరికీ తల్లి అయినటువంటి అమ్మవారు ఉన్నప్పుడు వాళ్ళకి పిల్లల్లో వ్యత్యాసం ఉండదు కదా. ఇప్పుడు చిన్నజీయరు గొప్పవాడు, మిగతా వాళ్ళందరూ వాళ్ళ కాళ్ళలో రాళ్ళు దిగినా మేకులు దిగినా లేకపోతే అశౌచాలు అశుద్ధాలు అంటుకున్నా సరే వాళ్ళకి పర్వాలేదని చెప్పారని భావించేటువంటి వాడు భగవంతుడు ఎలా అవుతాడు? అవడు. తండ్రి ఎలా అవుతాడు? అవడు. ఇంకోటి విషయం ఏంటంటే, పోనీ ఇదే సాంప్రదాయం శ్రీవైష్ణవ సాంప్రదాయం గురించి మాట్లాడుకుంటే అందరూ పరమపదానికి వెళ్తారనుకున్నప్పుడు ఈ పరంపర పద పరమపదంలో వ్యత్యాసం ఏం ఉండదయ్యా, భగవంతుడు ఉంటాడు, మిగతా వాళ్ళందరూ కూడా అక్కడ నిత్య సూర్యుల్లాగా అక్కడ అందరూ కూడా తేజోవంతులై ఉంటారు, వీళ్ళకి ఆకలి దప్పికలు ఉండవు, ఈయనకి వాళ్ళు చూస్తుంటారు, వాళ్ళకి ఈయన చూస్తుంటాడని చెప్పిన మాట్లాడినప్పుడు ఇక్కడ మటుకు వ్యత్యాసాలు ఎందుకు అంటే అసలు సాంప్రదాయం ఎవడికి అర్థం కాలేదని అర్థం. మళ్ళీ ఆవేశపడతాం ఎందుకని చెప్పి మళ్ళీ ఎన కక్కాలనుకుంటే మా మీద వచ్చి కక్కేరా అని చెప్పి అని అంటారు ప్రతివాడు. అక్కడ వెళ్ళినప్పుడల్లా ఎందుకు ఆన్లైన్ పెడతావు వీడియోలు అని చెప్పి ఎందుకు పెడుతున్నావు అంటే ఇది కేవలం మా చిన్నజీయర్ మేనమామ యొక్క ఆశ్రమానికి ఒక్కదానికే సంబంధించిన వ్యవహారం కాదు, అన్ని వైదిక సాంప్రదాయాల్లోనూ జరుగుతున్నటువంటి దగులుబాజీ పని ఇది. ఈ వ్యత్యాసాలు చూపించుకోవడం, పాదరక్షలు వేసుకోకుండా ప్రతివాడికి గౌరవించడం అనేటువంటిది శ్రీ వైష్ణవ సాంప్రదాయం అత్యున్నతమైనటువంటి సాంప్రదాయం అని చెప్పి మాట్లాడుతున్నప్పుడు ముందర గౌరవించడం చూపించండి. ఇటువంటి విషయాల్లోనే సంభావనలు ఇస్తే సరిపోదు, ఆ ఉండేటువంటి పరివారాలందరికీ కూడా వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని, వాళ్ళ యొక్క బయట వచ్చినప్పుడు వాళ్ళ ఎండలో కాళ్ళు కాలకుండా, వర్షంలో కాళ్ళు తడవకుండా, రోడ్డు మీద అశుద్ధాలు అశౌచాలు అంటుకోకుండా వాళ్ళని పరిరక్షించడం కూడా నీ బాధ్యత మామ చిన్నజీయర్ మేనమామ. బలం విష్ణో ప్రవర్తతాం.